ముందు చూపు కథ. రచన డివిడిప్రసాద్. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. వారం రోజుల కిందట చార్ధామ్ యాత్రలకని సతీ సమేతంగా వెళ్ళిన ఆనందరావు బదరీనాథ్లో ఉండగా ఆ రోజు ఉదయమే అకస్మాత్తుగా గుండెపోటు వచ్చి మరణించాడు. ఆ వార్త విన్న రామారావు ఒక్కసారి షాక్కి గురయ్యాడు. తనకు తెలిసిన ఆ వార్త నిజమా కాదా అని కన్ఫర్మ్ చేసుకోవడానికి తనకి తెలిసిన మరో నలుగురు మిత్రులకి ఫోన్ చేశాడు రామారావు. వాళ్ళు కూడా ఆ వార్త నిజమేనని చెప్పడంతో కాళ్ళు చేతులు ఆడలేదు రామారావుకి. అతనెందుకు అంత ఆదోదగా ఉన్నాడో అని ఆందోళన చెందుతున్న సతీమణి సరోజకు ఆ విషయం చెప్పేసరికి ఆమె కూడా నివ్వెరపోయింది. అయ్యో పాపం, యాత్రకి వెళ్లే ముందే మనింటికి వచ్చి వెళ్లారా దంపతులు. ఆవిడికి ఎంత కష్టమొచ్చింది. పైగా ఊరు కాని ఊరాయే. భార్య తప్ప తెలిసిన వాళ్ళు దగ్గరవారు ఇంకెవరూ దగ్గర లేనప్పుడు ఇలా జరగడం ఆమె దురదృష్టం. పాపం ఎలా చేస్తుందో ఏమో అని తన విచారం వెలిబుచ్చింది సరోజ. ఆమె కనుల నుండి రెండు కన్నీటి బొట్లు జారాయి కూడా. ఆనందరావు, రామారావు ఇద్దరూ బాల్యమిత్రులు. చిన్నప్పటి నుండి ఒకే స్కూల్లో కలిసి చదువుకున్నారు. కాలేజీ చదువులు కూడా వాళ్ళిద్దరినీ విడదీయలేదు. మరో విశేషమేమిటంటే చదువు పూర్తయిన తర్వాత ఇద్దరూ ఒకే ప్రభుత్వ రంగ సంస్థలో ఉద్యోగంలో చేరారు. అలా వాళ్ల స్నేహబంధం నిర్విఘ్నంగా కొనసాగింది. ఉద్యోగ విరమణ చేసిన తర్వాత ఒకే ఊళ్ళో ఉంటున్నారు. కాకపోతే ఇద్దరూ వేర్వేరు వీధుల్లో ఉన్నారు. రిటైర్ అయి 3 ఏళ్లు కూడా పూర్తి కాలేదు. ఇంతలో ఆనందరావు అనుకోని విధంగా ఇలా మృత్యువాత పడతాడని ఊహించలేదు రామారావు. నిజానికి రామారావు దంపతులు కూడా వాళ్లతోనే యాత్రలకి వెళ్లాల్సి ఉండగా సెలవులు దొరికిన కారణంగా బెంగళూరు నుండి కూతురు, అల్లుడు, మనవలు రావడంతో తమ ప్రయాణం రద్దు చేసుకున్నారు. స్నేహితుడు కుటుంబంతో కలిసి చార్ధామ్ యాత్రకి వెళ్లలేనందుకు రామారావు బాధపడ్డాడు కూడా. ఆనందరావు కుమార్తెలిద్దరికీ పెళ్లిళ్ళైపోయాయి. బాధ్యతలన్నీ తీరిపోయి ఇక జీవితంలో చివరి రోజులు ప్రశాంతంగా గడపడానికి నిశ్చయించుకున్న ఆనందరావుని మృత్యువు ఇలా అర్ధాంతరంగా కబళించింది. యాత్రలకెళ్లే ముందు ఇద్దరూ కలిసి తనివితీరా గంటల కొద్దీ మాట్లాడుకున్నారు. సాధారణంగా వాళ్ళ మాటల్లో ఆఫీస్ విషయాల దగ్గర నుండి రాజకీయాల వరకు దొర్లుతూ ఉంటాయి. స్నేహితులిద్దరూ కలిస్తే వాళ్ళ మాటలకి అంతే ఉండదు. యాత్రలకి బయలుదేరిన ముందు రోజే కలిశారు ఇద్దరు. అత్యంత సన్నిహితుడైన తన మిత్రుని మరణవార్త రామారావు హృదయాన్ని తీవ్రంగా కలిచివేసింది. వారం రోజుల క్రితం ఆనందరావు మాట్లాడిన మాటలే గుర్తుకొస్తున్నాయి. సోఫాలో కూలబడిపోయి ఆనందరావు సతీమణి విమలకి ఫోన్ చేశాడు. ఆమె ఫోనెత్తగానే హలో అన్నాడు. కానీ తర్వాత ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అవతలి వైపు నుండి 2 క్షణాల సేపు విమల కూడా ఏమీ మాట్లాడలేకపోయింది.
పొంగుకొస్తున్న దుఃఖం వల్ల. అన్నయ్య గారు, ఆయన నన్ను అన్యాయం చేసి నట్టేట ముంచి వెళ్ళిపోయారు అందామె అతి కష్టం మీద. ఆ తర్వాత ఆమె కంఠం దుఃఖంతో పూడుకుపోయి మరి మాట్లాడలేకపోయింది. రామారావు పరిస్థితి అలాగే ఉంది. సరోజ కూడా రామారావు దగ్గరే కూర్చొని ఉంది. స్పీకర్ ఆన్ చేశాడు రామారావు. యాత్రలకెళ్లారు, ఆనందంగా తిరిగి వస్తారనుకున్నాం చెల్లెమ్మ. ఇలా జరుగుతుందని ఎవరూ ఊహించలేదు. దేవుణ్ణి చూడ్డానికి వెళ్ళినవాడు ఆ దేవుడి దగ్గరికే వెళ్ళిపోయాడు. ఏదేమైనా భగవంతుడు నీకు చాలా అన్యాయం చేశాడు. అసలు ఏం జరిగింది అడిగాడు. వారం రోజులుగా తీర్థయాత్రల్లో తిరుగుతున్నాం. నిన్న రాత్రే బద్రీనాథ్కి వచ్చాం. కొద్దిగా నలతగా ఉందన్నారు. మాత్ర ఒకటి వేసుకున్నారు, అంతే. ఇంకా దర్శనానికి బయలుదేరేంతలో హఠాత్తుగా అతనికి గుండె నొప్పి వచ్చింది. ఇంతకుముందు ఒకసారి వచ్చిందని మీకు తెలుసు కదా. ఆపరేషన్ కూడా జరిగింది. ఈసారి మరింత తీవ్రంగా గుండె నొప్పి వచ్చింది. మాతో పాటు వచ్చిన వాళ్ళు సహాయం చేయగా వారిని హాస్పిటల్కి తీసుకెళ్లాను. కానీ చికిత్స మొదలవకుండానే వారి ప్రాణం పోయింది. మరి ఆ తర్వాత మాట్లాడలేకపోయింది ఆమె. అంతు తెలియని శోకం ఆమెని మరి మాట్లాడనివ్వలేదు. రామారావు కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. ఫోన్ సరోజ చేతికిచ్చి కళ్ళు తుడుచుకున్నాడు. అన్నయ్య గారికి ఇలా అకస్మాత్తుగా జరుగుతుందని అసలు ఊహించలేదు. ఇంకా మీరు మరో 2 రోజుల్లో తిరిగి వస్తారనుకున్నాం. ఈలోగా ఇలాంటి విషాద వార్త వినాల్సి వస్తుందని కల్లో కూడా ఊహించలేదు. మీరు ధైర్యంగా ఉండండి వదినగారు. మీరే అధైర్యపడితే అనిత సునీతని ఓదార్చేవారెవరు అని విమలని ఊరడించడానికి తన వంతు ప్రయత్నం చేయసాగింది సరోజ. మరో 10 నిమిషాలు మాట్లాడింది సరోజ. శోకమూర్తిగా మారిన విమలని ఓదార్చింది. ఆనందరావు అమ్మాయిలు అల్లుళ్ళు ఎలాగో అక్కడికి చేరుకుని ఆనందరావు మృతదేహాన్ని ఊరికి తీసుకువచ్చారు. ఆనందరావుని అలా విగత జీవుడిగా చూసిన రామారావు హృదయం కలుక్కుమంది. అంత్యక్రియలు పూర్తయ్యే వరకు వాళ్లకి సాయంగా ఉన్నాడు రామారావు. సరోజ కూడా కార్యక్రమాలన్నీ పూర్తయ్యేదాకా విమలకి తోడుగా నిలిచింది. చూస్తూ ఉండగానే పక్షం రోజులు ఇట్టే గడిచిపోయాయి. స్నేహితుడితో గడిపిన క్షణాలే రామారావుని అనుక్షణం కలవరపెడుతూ ఉంటే భార్య సరోజతో కలిసి వాళ్ళింటికి వెళ్ళాడు ఓ రోజు. విమలకి రావాల్సిన ఫ్యామిలీ పెన్షన్ కోసం ఆమె చేత దరఖాస్తు చేయించాలని అనుకున్నాడు. బ్యాంకు ఖాతాల విషయంలో కూడా ఆమెకి సహాయం చేయవలసి రావచ్చు కూడా. వాళ్ళింటికి వెళ్ళేసరికి విమలే కాక అమ్మాయిలిద్దరూ కూడా ఇంట్లో ఉన్నారు. చూసారా అన్నయ్య గారు, ఆయన ఎలాంటి పని చేశారో. ఫ్యామిలీ పెన్షన్ కోసం దరఖాస్తు చేయడానికి మీ సహాయం తీసుకోవాలని అనుకున్నాను. అందుకోసం బ్యాంక్ పాస్బుక్, పెన్షన్ బుక్ కోసం అలమరలో వెతుకుతూ ఉంటే ఈ ఫైల్ దొరికింది. చూద్దును కదా, అందులో అతను తన వీల్నామాతో పాటు ఈ కాగితాలు ఉంచారు అంటూ ఓ ఫైల్ అందించిందామె. ఆ ఫైల్ తెరిచి అందులోని కాగితాలు చూసి ఆశ్చర్యపోయాడు రామారావు. ఫ్యామిలీ పెన్షన్ కోసం దరఖాస్తు చేయడానికి కావలసిన అన్ని కాగితాలు అందులో ఉన్నాయి.
బ్యాంక్ అకౌంట్ నంబర్తో సహా అన్నీ ఆనందరావు స్వదస్తూరితో పూర్తి చేసి ఉన్నాయి. కేవలం ఆమె వాటి మీద సంతకం చేసి కార్యాలయంలో అందజేయడం మాత్రమే మిగిలి ఉంది. అలాగే బ్యాంక్ అకౌంట్ ఫిక్స్డ్ డిపాజిట్ల కోసం దాఖలు చేయాల్సిన నామినేషన్ల పేపర్లు కూడా నింపి ఉంచాడు. భార్య విమల పేరున, ఇద్దరు కుమార్తెల పేరున వీల్నామా కూడా చేసి ఓ కవర్లో ఉంచాడు. అవి చూసి నిర్ఘాంతపోయాడు రామారావు. అంటే ఆనందరావు తన మరణాన్ని ముందే ఊహించాడా? తను ఏ పరిస్థితిలోనైనా ముందే చనిపోతే ఆమెకు ఏ రకమైన ఇబ్బంది కలగకూడదని అన్ని పేపర్లు ముందుగానే తయారు చేసి ఉంచాడా? సరోజ కూడా వింతగా ఆ కాగితాల వైపు చూస్తోంది. తను చనిపోయిన తర్వాత అమ్మకేమీ ఇబ్బంది కలగకూడదని నాన్నగారు ఎలా చేశారో చూశారా అంది ఆనందరావు పెద్ద కుమార్తె అనిత నీళ్లు నిండిన కళ్లతో. మృత్యువు తనని ఇలా అకస్మాత్తుగా కబళిస్తుందని ఊహించిన ఆనందరావు ముందే జాగ్రత్త పడ్డాడు. ఒక విధంగా ఆనందరావు ముందు చూపుకి మనస్సులోనే అతనికి జోహార్లు అర్పించినా హృదయం మాత్రం అంతు తెలియని బాధతో నిండిపోయింది. చివరిసారి కలిసినప్పుడు ఆనందరావు అన్న మాటలే రామారావు చెవుల్లో మారుమోగుతున్నాయి. ఒరేయ్, 60 ఏళ్లు దాటాక ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. మన జాగ్రత్తలో మనం ఉండాలి. నేను చనిపోతే నా భార్య విమలకి ఏ విధమైన ఇబ్బంది కలగకూడదు. అందుకోసం తగిన ఏర్పాట్లన్నీ ముందుగానే చేశానురా. ఆనందరావు మాటల సందర్భంగా అనేసరికి తనకి కోపం వచ్చింది కూడా. అలాంటి అపశకునం మాటలు మాట్లాడకురా. ఇప్పుడు నీకేమంత వయస్సు వచ్చిందని? మొన్ననేగా 62 దాటి 63లోకి వచ్చావు. వయస్సు ఒక సంఖ్య మాత్రమే. బాధ్యతలన్నీ తీరిపోయాయి కనుక ప్రశాంతంగా ఆనందంగా జీవితం గడపవలసిన సమయం ఇది అని తను మందలించాడు కూడా. చిన్నగా నవ్వి ఊరుకున్నాడు ఆనందరావు. అంటే ఆనందరావు ఇలాంటిదేదో జరిగే అవకాశం ఉందని ముందే ఊహించి అనూహ్యంగా ఇలా అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడన్నమాట అనుకున్నాడు రామారావు. తన మరణానంతరం భార్యకి ఏ కష్టమూ కలగకూడదని అతను చేసిన ఏర్పాట్లకు హర్షించినా రామారావు మనసులో మాత్రం బాధ ఏమోలో కలుక్కుమంది. తనకు తెలియకుండానే రెండు కన్నీటి బొట్లు రామారావు కళ్ళ నుండి జాలువారాయి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.